రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ శ్రీ మడలేశ్వర స్వామి ఆలయంలో రజక సంఘం ఆధ్వర్యంలో సీతారామ, గణపతి, ఈతమ్మ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలు నేత్రపరంగా కొనసాగాయి. 3 రోజుల పాటు కొనసాగిన ఉత్సవాలు ఈ రోజు ముగిశాయి. చివరి రోజు సోమవారం మూల నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశాన శ్రీ మాడ మల్లేశ్వర స్వామి, సీతాలమ్మ, గణపతి, ఈతమ్మ విగ్రహ ప్రతిష్టతో పాటు ధ్వజస్తంభ ప్రతిష్టాపనలు వేద పండితులు కమలాకర్ శర్మ, హరీష్ శర్మ మంత్రోచ్చారణల మధ్య జరిగాయి. ఈ వేడుకల్లో మహిళలు మంగళహారతులతో పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రతిష్టాపన మహోత్సవాన్ని తిలకించారు. ఇలాంటి మహాదైవ కార్యక్రమానికి టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు, రాష్ట్ర రజక సంఘం అధ్యక్షులు అక్కరా శ్రీనివాసు ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు చేపట్టారు. అలాగే మండలంలోని వివిధ పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రముఖులు ఈ వేడుకలకు హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు అనగా ఈరోజు 1వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరం సోమవారం రోజున మేము సంకల్పం చేసుకున్నటువంటి విధంగా ఉదయం 10:05 అంగరంగ వైభవముగా ఆ స్వామివారి యొక్క ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవంలో జరిగినాయి. విగ్రహ ప్రతిష్ఠ, యంత్ర ప్రతిష్ఠ ఇత్యాది కార్యక్రమాలన్నీ జరిగాయి. 3 రోజుల పాటు నుండి అత్యంత వైభవోపేతంగా మా ముస్తాబాద్ గ్రామంలో రజక సంఘం సహకార సంఘం వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవముగా 3 రోజుల పాటు శ్రీ మడలేశ్వర స్వామి వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవంలో జరుగుతున్నాయి. కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడవ రోజు. ఈరోజు యంత్ర ప్రతిష్ఠ, పూర్ణాహుతి, వేద ఆశీర్వచనము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. ఈ రోజున అన్నదానం కూడా కార్యక్రమం జరుగుతున్నది.
శివుని ప్రతిష్ట, నందేశ్వరి ప్రతిష్ట, సీతాలమ్మ ప్రతిష్ట, సీతమ్మ ప్రతిష్ట పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. ఈ ముస్తాబాద మండల కేంద్రంలో చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి దాతకు మా రజక సంఘం తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పేరు పేరున ధన్యవాదాలు. ధన్యవాదాలు.